పెద్దపంజాని మండలంలోని గోనుమాకులపల్లిలో నూతనంగా నిర్మించిన శ్రీ విద్యావరసిద్ధ వినాయక స్వామి దేవస్థాన విగ్రహ ప్రతిష్ఠ కుంభాభిషేక మహోత్సవ కార్యక్రమం శుక్రవారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి పలమనేర్ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ రెడ్డప్ప రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వాహకులు వారికి ఘనంగా స్వాగతం తెలియజేసి సన్మానించారు. కుంభాభిషేకానికి పురస్కరించుకొని ఆలయంలో వేద పారాయణం, గణపతి పూజ, పుణ్యహవచనం, కలశ ఆరాధన, మహామంగళ హారతితో అనంతరం శ్రీ మహాగణపతి దివ్య ప్రాణ ప్రతిష్టాపన జరిగింది. అనంతరం తీర్థ ప్రసాద వినియోగంతో పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద పంజాని మాజీ, ప్రస్తుత ఎంపీపీలు విజయభాస్కర్ రెడ్డి, రెడ్డప్ప రెడ్డి, సంఘం నాయకులు అమర్నాథ్ రెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డిలతో పాటు టీడీపీ మండల అధ్యక్షులు ఆనంద్, ప్రధాన కార్యదర్శి చలపతి మరియు ఆలయ ధర్మకర్త నాగభూషణం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పుణ్యాహం పుణ్యశుభరితోః శ్రీ విద్యావరసిద్ధిదేవ మహాగణపతి దేవతా ప్రీత్యర్థే ప్రతిష్టాపన మహోత్సవంగభూతం అత దివసే విశేషతః ఆరాధన సమయే భగవత్ ప్రీత్యర్థే అష్టోత్తర నామావళి పూజాఖ్యం కర్మ కరిష్యే. యజమానస్యాః గోత్రోద్భవస్యాః మంగళగోత్రోద్భవస్య యజమానస్య నామధేయస్యాః అమర్నాథ్ రెడ్డి నామధేయస్యాః సహ కుటుంబానాః పులేంద్ర గోత్రోద్భవస్యాః రఘురారం రఘురామయ్య నామధేయస్యాః సహ కుటుంబానాః
వెనక్కి జరుపుకో, ముందుకు పోతాము.
మగిలిపుల గోత్రోద్భవస్య విజయ్ భాస్కర్ రెడ్డి నామధేయస్యాః ఏతేషాం సహ కుటుంబానాః
సబాంధవానాం
స్థైర్యధైర్య విజయ వీర్య
ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
అర్థకామి మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధిరస్తు, ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు. శ్రీ విద్యావర సిద్ధి మహాగణపతి దేవతా పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. అష్టోత్తర నామావళి పూజాఖ్యం కర్మ కరిష్యే. యామి.
భగవంతం శ్రీం ధ్యానం సురసుర గణపతి
సుందరకేశం రుచి రుచి గణపతి
రత్న సమానో
భవ భయ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతే ప్రచోదయాత్. మహాగణపతి దేవతాభ్యో నమః. వేదోక్త మహామంగళ నీరాజన సమయే దేవతాః ప్రార్థనాఖ్యం కర్మ కరిష్యే.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణానందమానందమద్వైతపూర్ణం పరం నిర్గుణం నిర్విశేషం నిరీహం పరబ్రహ్మరూపం గణేశం భజే మా. మహాగణపతి దేవతాభ్యో నమః. వేదోక్త మంత్రపుష్పాంజలిం సమర్పయామి, ధారయామి, నమస్కరోమి.
రక్ష రక్షాం ధారయామి నమస్కరోమి. జై బోలో మహా గణపతి భగవాన్ కీ జై.
మహాగణపతి భగవాన్ జై.
హర నమః పార్వతీ పతయే.
హర హర మహాదేవ్.
త్వం గుణత్రయాతీతః త్వం అవస్థాత్రయాతీతః త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాధారోస్తవం త్వం శక్తిత్రయాత్మకః వాయుయోగినాధ్యాయంతి నిత్యం త్వం బ్రహ్మ త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అగ్నిస్త్వం వాయుస్త్వం గౌరస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్సువః.
వెంకటరెడ్డి గారు ఎనభై వేలు.
వెంకటరెడ్డి గారి పాట ఎనభై వేలు.
వెంకట ఇంకొక కేజీ రావాలి. ఎనభై.
వెంకటరెడ్డి గారి పాట ఎనభై వేలు. ఒకటి కైంకర్యం చేసుకోవచ్చు. రెండోసారి
భాస్కర్ రెడ్డి ఎనభై ఐదు వేలు.
భాస్కర్ రెడ్డి గారి పాట ఎనభై ఐదు వేలు.
విజయ్ భాస్కర్ రెడ్డి గారు ఎనభై ఐదు వేలు. తొంభై తొమ్మిది. ఒక కలెక్టర్ కావచ్చు, ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఈ మహాగణపతి అంత విద్యకి ఆ ఆరోహణ ప్రశ్నలో కేరళ నుంచి వచ్చిన మా పండితులు ఏం పేరు పెట్టాలంటే ఈ గణపతికి విద్యా వరసిద్ధి గణపతి అని నామకరణం చేసిందాము. అందుకని ఈ ఊర్లో ఈ చుట్టుపక్కల చదివిండే వాళ్ళు మన ఢిల్లీ వరకు పోవాలా. దానికోసం ఈ పాది ఈ లడ్డూ వేలపాటు సాక్షిగా స్వామివారికి వెండి కవచం చేయాలని సరే తల ఉండింది. ఒకటోసారి తొంభై ఐదు వేలు, ఒక లక్ష, ఒకటోసారి ఒక లక్ష రూపాయలు, ఒక లక్ష రూపాయలు ఒకటోసారి, ఒక లక్ష రూపాయలు ఒకటోసారి, ఒక లక్ష రూపాయలు ఒకటోసారి, ఒకటోసారి. సుబ్రహ్మణ్య గారు ఒకటో ఒక లక్ష రూపాయలు ఒకటోసారి. ఒకటిన్నర కేజీ వెండి వస్తుందండి.
సుబ్రహ్మణ్య రెడ్డి గారు లక్ష రూపాయలు ఒకటోసారి. సుబ్రహ్మణ్య రెడ్డి గారు లక్ష రూపాయలు ఒకటోసారి. చూడండి అయ్యా, ఇంకో అవకాశం దొరుకుతుంది. ఎవరైనా కూడా ఉంటే పాడొచ్చు. ఏమయ్యా, అందరూ ఒకసారి ఆలోచించుకోండి ఒకసారి.
ఒక లక్ష రూపాయలు రెండోసారి, ఒక లక్ష రూపాయలు రెండోసారి. మహాగణపతి వరసిద్ధి వినాయక, విద్యా వరసిద్ధి వినాయక ఒక లక్ష రూపాయలు. కొంచెం ముందు రాండి సార్ మీరు.
శ్రీమాన్ నారాయణోర్విష్ణుర్వాసుదేవో
విరక్షతు.
శోభమానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుకీర్తిలాభం శత సంవత్సరం
దీర్ఘమాయుః.
వృద్ధ్యాస్వహవ్యేర్నమ సోమసత్ మిత్రం దేవం మిత్రదేయన్నోస్తు. శతం జీవేమ శరదస్య వీరా శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్ఠ రోచనో రోచమానః శోభనః శోభమానః. శ్రీ విద్యావరసిద్ధి మహాగణపతి దేవతా పరిపూర్ణ అనుగ్రహత కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు. మహాంతోనుగృహ్ణంతు. సత్యా సంతు యజమానస్య కామాః.
చాలా బాగా చేస్తూ ఉన్నారు.
బాగా చేస్తున్నారు సార్.
వచ్చిన దానికి చాలా మంచిది.